Praise Lord, my dear brothers and sisters. నేను మీ మణిదీపక్ వంజ. Witness of Christ అనే YouTube channel ద్వారా నేను మీ ముందుకు వస్తున్నాను. ఎందుకంటే ఈ మధ్య ఒక హత్య జరిగింది, అది మీ అందరికీ తెలుసు. పాస్టర్ ప్రవీణ్ పగడాల. ఆయన ఎవరో నాకు తెలియదు, కానీ 6 నెలల క్రితమే ఆయన వీడియోలు చూసి నేను చాలా ఇన్స్పిరేషన్, బాగా బలపడ్డాను. నేను YouTube channel start చేయడానికి కారణం ఆయన మరణం నన్ను చాలా కలిసివేసింది. ఒక క్రైస్తవుడిగా మందిరానికి వెళ్ళి దేవుని ఆరాధించి వాక్యం చదివి ఇంటికి రావటమే ఒకటే నా బాధ్యతగా నేను అనుకోవట్లేదు. ఒక క్రైస్తవుడిగా, విశ్వాసిగా నేను కూడా నాకు తెలిసిన అంశాలని, మా సాక్ష్యాలు, మా జీవితంలో నా కుటుంబంలో జరిగిన సాక్ష్యాలని అందరితో పంచుకోవాలనే సదుద్దేశంతో ఈ Witness of Christ, క్రీస్తు సాక్షి అనే యూట్యూబ్ ఛానల్ని స్టార్ట్ చేయడం జరుగుతుంది. దైనందిక జీవితంలో జాబులు చేసుకుంటాం, వస్తాం, తిరుగుతాం. సండే వస్తే అదేదో బాధ్యత, అదేదో పనిలాగా చర్చికి వెళ్తాం, వచ్చేస్తాం, మళ్ళీ మన పనుల్లో కూర్చుంటాం. కానీ ఒక క్రైస్తవుడిగా వాక్యం వినటమే, వాక్యం ప్రకారం నడవటమే నా బాధ్యత అని ఇప్పుడు దాకా అనుకున్నాను. అది మాత్రం కాదు. మనకు తెలిసిన విషయాల్ని, వాక్యాల్ని, మన కుటుంబాలు జరిగిన సంఘటనల్ని సాక్ష్యాల రూపంలో అందరికీ పంచుకోవటం కూడా క్రీస్తు సువార్త చాటి చెప్పడం అని నేను గ్రహించాను. ఎందుకంటే నా జీవితంలో 44 సంవత్సరాల్లో 4 పర్యాయములు నేను మరణించవలసినది. 4 పర్యాయములు మరణ ఛాయల్లోకి వెళ్ళిన నన్ను, నా కుటుంబాన్ని దేవుడు లేవనెత్తి సజీవ సాక్షులుగా మమ్మల్ని నిలబెట్టాడు. ఇటువంటి సాక్ష్యాలు మరుగున పడిపోతే క్రీస్తు తెలియనటువంటి ప్రజలు ఎట్లా క్రీస్తుని తెలుసుకుంటారో అని నేను ఆలోచించినప్పుడు, నా సాక్ష్యాల ద్వారా, నేను విన్న వాక్యాల ద్వారా, నేను చదివిన బైబిల్ వాక్యాల ద్వారా కొంతమందికైనా నేను ప్రేరణ కాగలను అని విశ్వాసంతో, నమ్మకంతో ఈ ఛానల్ని స్టార్ట్ చేశాను. క్రైస్తవుడిగా నా బాధ్యత, నేను మరణించే వరకు నాకు తెలిసిన ఈ కుటుంబంలో అందరి సాక్ష్యాలు అన్నీ ఈ ఛానల్ ద్వారా నేను పంచుకోవాలని నిశ్చయించుకున్నాను. అంతేకాదు, క్రీస్తు తెలియనటువంటి వాళ్ళు కూడా క్రీస్తులో ఇంత విజయం ఉన్నదా అని గ్రహించే సాక్ష్యాలు నేను పంచుకోవాలనుకుంటున్నాను. ప్రవీణ్ పగడాల గారు చనిపోయారు. చనిపోయినా కానీ కొంత సమయంలోనే ఎంతో సువార్త చాటి చెప్పారు, ఎంతో మందికి ఇన్స్పిరేషన్గా నిలిచారు. మా మదర్ చనిపోయిన తర్వాత బాగా ఎక్కువగా గుండెలో కలిచివేసి బాధపడిన విషయం అంటే ప్రవీణ్ పగడాల అన్నగారి మరణం. ఎనీహో, దేవుడు మనుషులకి కాలాలు నిర్ణయిస్తున్నాడు. ఆ కాలాల ప్రకారమే మనిషి మరణశాలకి వెళ్ళిపోతాడు అని నేను నమ్ముతున్నాను. జనన మరణములు దేవుని వశములు, దాన్ని ఎవరు తెప్పించలేరు. కాకపోతే భౌతికంగా మనం చాలా బాధపడతాం, దిగులు పడతాం. కానీ మనకు ధైర్యం చెప్పేది ఒక పరిశుద్ధాత్మ దేవుడని నేను నమ్ముచున్నాను. నేను కూడా ఇంతకుముందు లోకంలో ఎంతో తిరిగిన వాడిని, లోకంలో పాపాలు చేసిన వాడిని. కానీ క్రీస్తుని కలిగి ఉన్న మనము పాపాలు చేసుకుంటా జీవిస్తే క్రీస్తు మనలో లేనట్లే అని నేను తెలుసుకున్నాను. కాగా అందుకంటే నా జీవితం 4 పర్యాయములు మరణం నుంచి దేవుడు లేవనెత్తాడు. నా ముందు వీడియోస్ ద్వారా ఒక సాక్ష్యం ఒక్క సాక్ష్యం నేను విపులంగా నేను మీతో పంచుకుంటాను. ఈ సాక్ష్యాల్ని మీరు, వాక్యాల్ని, చెప్పే మాటల్ని మీరు షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎన్నో ఛానల్స్ని మనం వేస్ట్ ఛానల్స్ని, ఉపయోగపడని వాటిని మనం ఈ లోకంలో చూస్తూ ఉంటాం. కానీ ఈ లోకంలో అత్యున్నతం అనేది దేవుని వాక్యము. దేవుడు మనకిచ్చాడు. వాక్యం ఎంత జ్ఞానం ఇస్తారంటే, నేను క్రైస్తవునే అండి, 40 సంవత్సరాలు నా జీవితంలో క్రైస్తవుడు బతుకుతున్నాను అనుకున్నా కానీ నిజమైన క్రీస్తుని మనలో పెట్టుకుంటే ఆ జీవితం ఎట్లా ఉంటుందని నేను ఒక గత సంవత్సరాలుగా తెలుసుకుంటున్నాను.
అందుకని ఇది కేవలం క్రైస్తవుల్ని బలపరచేటానికే చేసే వీడియోలు, ఆత్మీయంగా క్రైస్తవుల్ని బలపరిచే వీడియోలే నేను చేస్తాను. ఎవరికి ఏమి, ఎవరిని ఏమి, ఎవరిని సంబోధించను, ఎవరి పేరుతో నేను మాట్లాడను. కేవలం క్రీస్తు బోధలు, బైబిల్ వాక్యాలు, సాక్ష్యాలు మాత్రమే నేను ఈ వీడియోల ద్వారా పంచుకుంటాను. మీరందరూ, నాకు తెలిసిన వాళ్ళందరూ మీరు నాకు సహకరించండి. దేవునిలో నేను చేస్తున్న ఈ ప్రయాణంలో నాతో కలిసి మీరు కూడా జత పని వారు ఉండండి. ఎందుకంటే అంత్య దినములో మనం ఉన్నాము, యుద్ధాలు జరుగుతున్నాయి. మనం 10 ఏళ్లలో చూడని సంఘటనలు ఎన్నో ఈ భూమి మీద చూస్తున్నాం. దేవుడు రాకడికి మనం సమీపంగా ఉన్నాం. క్రైస్తవులు అని పేరు పెట్టుకొని బ్రతకడం కాదు, కానీ ఒక విశ్వాసిగా నాకు కూడా సువార్త ప్రకటించే బాధ్యత ఉందని గ్రహించాను. దేవుడు అన్నాడు, సర్వలోకానికి వెళ్ళి సర్వజనులకు సువార్తను ప్రకటించండి అన్నాడు. అందరూ ప్రకటించాలి. ఒక పాస్టర్లు, దైవ సేవకులే కాదు, ఒక క్రీస్తుని కలిగి ఉన్న మనం కూడా దేవుని సువార్తను ప్రకటించాలి. వాక్యానుసార జీవితం జీవించాలి. ఆ వాక్యాన్ని అన్యుల్లో మనం ప్రకటించాలి. క్రీస్తుని తెలియనటువంటి వారికి కూడా క్రీస్తుని పరిచయం చేయాలి. అది మన బాధ్యత, మన రెస్పాన్సిబిలిటీ. ఒక ప్రిన్సిపాల్గా, ఒక ఐటీఐ కాలేజ్ ప్రిన్సిపాల్గా నేను నా బాధ్యతలు ఎంతో నిర్వహిస్తూ ఉంటాను. ఆ ఇన్స్టిట్యూట్ పట్ల, పిల్లల పట్ల, ప్రతి ఒక్క విషయం, ప్రిన్సిపాల్ బాధ్యతలు ఏముంటాయో దేన్ని విస్మరించకుండా నేను నిర్వహిస్తూ ఉంటాను. కానీ ఒక క్రైస్తవుడిగా నా బాధ్యతలు నేను నిర్వహిస్తున్నానా లేదా అని నేను చెక్ చేసుకున్నప్పుడు zero. Friday church, Saturday church, Sunday church అయిపోయింది. మిగతా వీక్ అంతా ప్రార్థన చేసుకున్నామా, వాక్యం చదువుకున్నామా, పడుకున్నామా. కానీ మనకు దేవుడిచ్చే జ్ఞానం ప్రకారం ఎక్కడైతే ఇద్దరు ముగ్గురు కూడి అంటారో అక్కడ నా నామము కీర్తించబడుతుంది అని దేవుడు చెప్పాడు. ఇంతకుముందు నేను కూడా లోకంలో తిరిగేటప్పుడు ఏదో ఇద్దరు ముగ్గురు కూర్చుంటే ఏదో ఏదో మాట్లాడుతూ ఉండేవాడిని. కానీ కొంతకాలంగా పరిశుద్ధాత్మ దేవుడు ఏ ఒక్క ఇద్దరు ముగ్గురి మధ్య నేను కూడుకున్నా కానీ దేవుని గురించి ప్రకటించమని ఆ పరిశుద్ధాత్మ దేవుడు నన్ను ప్రేరేపిస్తూ ఉన్నాడు. ఎందుకంటే అది రెస్పాన్సిబిలిటీ ఆఫ్ the Christian. క్రీస్తుని కలిగి ఉన్న వాళ్ళకి క్రీస్తును ప్రకటించే బాధ్యత ఉంటుంది. ప్రతి ఒక్క విశ్వాసి బాధ్యత కలిగి మనం నడుచుకోవాలి. అంత్య దినముల్లో ఉన్నాము. రాజ్యాల మీద రాజ్యాలు వస్తున్నాయి, యుద్ధాల మీద యుద్ధాలు వస్తున్నాయి.
ఎప్పుడు చనిపోతామో తెలియదు. దేవుడు మనకు అన్నీ అనుగ్రహిస్తున్నాడు. తిండి, బట్ట, దుస్తులు, గృహాలు, ఇవన్నీ భౌతికంగా ఈ లోకంలో చనిపోయే వరకే. తర్వాత దేవుడు లెక్క అడుగుతాడు, నీవేం చేసావు, నా కొరకు ఏం చేసావు, ఒక విశ్వాసిగా బతికావు కానీ నేను నీకు ఇచ్చిన జ్ఞానం చొప్పున నువ్వు నా నామం ప్రకటించలేదా, నీకు తెలిసిన సువార్త ప్రకటించలేదా దేవుడు అడుగుతాడు. దేవుడు నాకు ఇచ్చిన జ్ఞానం బట్టి, దేవుడు నాకు ఇచ్చిన కృపను బట్టి ప్రతి ఒక్కరితో నేను కొన్ని విషయాలు సాక్ష్య మా కుటుంబం ఎప్పుడో ఈ లోకం నుంచి వెళ్ళిపోవాల్సి ఉన్నది, కానీ సజీవులుగా మేము ఉన్నామంటే కేవలం యేసుక్రీస్తు వారి కృపే. అది లేకపోతే ఈ భూమి మీద ఎవ్వరూ ఉండరు. అది గ్రహించినోడు జ్ఞాని, గ్రహించినోడు అజ్ఞాని. మన జ్ఞానాలుగా ఉంటామా అజ్ఞానాలుగా ఉంటామా అనేది మనకే దేవుడు చాయిస్ వదిలేశాడు. కాబట్టి ప్రియమైన సహోదర సహోదరులారా, నా మిత్రులారా, నా రక్త సంబంధికులారా, నేను చేస్తున్న ఈ చిన్న ప్రయత్నంలో నాకు సహకరించండి. నేను ఒక క్రైస్తవుడిగా నాకు తెలిసిన వాక్యాలు కానీ, పాఠాలు కానీ, సాక్ష్యాలు కానీ నేను పంచుకునేటప్పుడు దాంట్లో షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వేలాది మంది చూసి రక్షణ పొందే కృపను మీరు నాకు సహకరించండి. ఎందుకంటే this is our responsibility. బాధ్యతను మర్చిపోతే కుటుంబాన్ని మర్చిపోయాయంటే. అందుకని నా సాక్ష్యాలు నాలుగైదు సాక్ష్యాలు కాదు, ఎన్నో సాక్ష్యాలు ఉన్నాయి. ఒక సాక్ష్యం ఒక్కొక్క వీడియో ద్వారా మీకు పంచుకుంటాను. దేవుడు మా కుటుంబంలో నా పట్ల చేసిన అద్భుత కార్యములని మీకు వివరిస్తాను, ప్రతి ఒక్కటి వివరిస్తాను. కాబట్టి నేను చేసిన ఈ చిన్న ప్రయత్నమును మీరు సహకరించండి. నా ప్రయత్నంలో మీరు తోడుగా ఉండండి. ప్రవీణ్ పగడాల అన్న విషయంలో రోజు దుఃఖపడ ప్రార్థన చేస్తాను. సామాన్యుణ్ణి, ఎదిరించే ధైర్యం లేనివాడిని, జనబలము లేనివాడిని, కానీ నాకు దేవుని బలం ఉంది. ఆ దేవుని బలం నాతో ఉండాలంటే ప్రార్థన బలం కావాలి. ప్రార్థన మాత్రమే చేయగల వ్యక్తిని. ఆ కేసు విషయంలో కూడా దేవుడు చాప కింద నీరులాగా దేవుని కార్యాలు జరుగుతాయని మనకి బైబిల్లో ఉంది. ఆ కార్యాలు జరుగుతాయి, కంపల్సరిగా న్యాయం దేవుడు చేస్తాడు. యుద్ధము యెహోవాదే. మనం ఆయన్ని ప్రార్థన చేసి ఈ లోకములో మన స్థానం, ఈ దేశంలో మన స్థానం ప్రతి ఒక్కరు తెలుసు. అది గ్రహించి ఒక విశ్వాసులుగా మనం కూడా సువార్తను ప్రకటించుటకు ముందుకెళ్దామని నేను ఈ వీడియోలో చెప్తున్నాను. నా మాటలు మిమ్మల్ని ఏమైనా బాధ పెట్టింటే క్షమించండి, మన్నించండి. నాకు తోడుగా నీడుగా నిలవండి. Thank you very much.